నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. ప్రభుత్వ పాఠశాలలోనే నాణ్యమైన విద్య అందించడం జరుగుతుందన్నారు మండల విద్యాధికారి రాజయ్య. sultanabad పట్టణంలో 10వ తరగతి విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు, పెన్నులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణానికి చెందిన వాసాల శ్రీవాణి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు వాసాల శ్రీలత శ్రీనివాస్ దంపతులు విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ రాజయ్య మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుందని, రేపు ప్రభుత్వం నుండి ఎలాంటి ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ వచ్చినా మొదటి ప్రాధాన్యత ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకే సౌకర్యం కల్పించడం జరుగుతుందని, కావున ప్రతి ఒక్క విద్యార్థి ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా యువ సంకల్ప ఫౌండేషన్ అధ్యక్షుడు తుమ్మ రాజ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు మా ఫౌండేషన్ ద్వారా ఎన్నో స్టడీ మెటీరియల్స్ అందిస్తున్నామని అన్నారు. దానిలో భాగంగానే నేడు శ్రీవాణి పుట్టినరోజు సందర్భంగా మొదటి విడతగా 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు, పెన్నులు దాతలైన వాసాల శ్రీలత శ్రీనివాస్ దంపతులచే అందించడం జరిగిందని అన్నారు. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
లో వాసాల శివాని గారి జన్మదినం సందర్భంగా 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులందరికీ ఎగ్జామినేషన్ మెటీరియల్, ప్యాడ్స్, తర్వాత పెన్నులు ఇవ్వడం జరిగింది. సుమారుగా 25 మంది పిల్లలకు ఎగ్జామినేషన్ ప్యాడ్స్ అండ్ పెన్నులు ఇవ్వడం జరిగింది. ఇందులో చొరవ తీసుకొని సామాజిక రాజ్ కుమార్ గారు, మరి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి రాజ్ కుమార్ గారు విద్యార్థుల కోసం ఈ చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వాసాల శ్రీనివాస్ దంపతులకు, శివాని గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి విద్య ద్వారా సమాజం అనేది అభివృద్ధి చెందడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థులకు విద్య ఉపాధ్యాయుల ద్వారా క్రమశిక్షణ, విద్య అందించడం జరుగుతుంది. అదేవిధంగా మరి సమాజం ద్వారా కూడా వారికి కొంత చేయూతనందించేటువంటి విధానం లోపల విద్యను అభివృద్ధి చెందించే దిశ లోపల మరి ఇటువంటి సామాజిక కార్యక్రమాలు.